చెప్పిన ఎన్ని రోజుల నుంచి ఆడ శాంతి భద్రతలను కాపాడాలంటే చంపేటోళ్ళకి రక్షణ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పుడు కూడా సీన్ ఆఫ్ అఫెన్స్ లా అది మొత్తం సేఫ్ గార్డే చేయలేదు. ఆడ ఆడ పడేసి మొత్తం పోయిండ్రు. అంటే మీరు పోలీస్ స్పాన్సర్డ్ మర్డరా ఇది అడుగుతా ఉన్నాం మేము. ఏదండి ఇద్దరు ఆ మహిళా అడ్వకేట్ కూడా చూడకుండా మర్డర్ చేస్తా ఉంటే పోలీస్ యూనిఫామ్ ఎందుకండి మనకు? కమిషనర్ గారు స్టేట్మెంట్ చూసినాం, దుండగులను పట్టుకుంటామని. అంటే ముఖ్యమంత్రి గారికి మీరు బహుమతి ఇస్తున్నారా ఏంది? ఈరోజు పండుగ సందర్భం, ఆయన జన్మదిన సందర్భం ఇస్తున్న పోలీసులు మీకు వంద సార్లు చెప్పిన డీసీపీ గారు, మీకు ఏసీపీ గారు యాభై సార్లు చెప్పిన మా దగ్గర గుండాయిజం రౌడీయిజం నడుస్తా ఉంది, భయభ్రాంతులు చేసి నడిపిస్తున్నట్టు చూస్తూ కూర్చున్నారు మీరు. జరిగింది ఏంది? ఇంకా పది మంది చంపినాక మీరు యాక్షన్లకు వస్తారా? మొత్తం మంది చంపినాక, మొత్తం జనాభాని చంపినాక యాక్షన్లకు వస్తారా? కాదు, మీరు కనుక్కున్నారండి ఎంతసేపటి తర్వాత ఇన్సిడెంట్ ఎంతసేపు అయిన తర్వాత ఫోన్ చేసిన ఎంతసేపటి తర్వాత పోయింది?
సార్, ఇమీడియట్గా ఫోన్ రాగానే టూ మినిట్స్లో మన ఎస్ఐ రామగిరి పోయినారు సార్. ఆయన బంధం
Is the main conspiracy.
S SI SI Ramagiri అనేటోడు ఆయన కావాలని వాళ్ళని పిలిపించి చేపించే కార్యక్రమం చేసిండు.
Is the main conspiracy. Is the main conspiracy. Is the main conspiracy. Is is main conspiracy.
Is second murder.
Is main conspiracy. The S I is main conspiracy.
మీరు అట్లాంటి ఎస్ఐని పంపిస్తే ఏం లాభం అండి? పోయి చూసిరండి, మొత్తం మంది ఉన్నారు ఆడ. మీరు పోలీసు వాళ్ళు మీరు డాగ్స్ పంపించిన, మీకు క్లూస్ టీమ్ వచ్చినా ఏమో ఏం దొరుకుతుందండి? అది మొత్తం బయట అందరూ దాన్ని ముట్టుకుంటారు, దీన్ని ముట్టుకుంటారు, అంత ముట్టుకుంటారు. ఏం చేస్తారు? అది ఎవడో అక్కడ చిన్న పాపము మామూలు కానిస్టేబుల్ని పెట్టచ్చు.
ఇన్స్పెక్టర్ అక్కడే ఉన్నాడు, ఇన్స్పెక్టర్ అక్కడే ఉన్నాడు.
ఏడ ఉన్నాడని నేను ఆడి నుంచి వస్తున్నా. I'm coming from there, nobody is there except constable.